హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రీసెంట్గా అంటే నిన్న క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్, అదేవిధంగా ధిల్లాన్ సార్లో మనం చెప్పుకోవాల్సిన మరికొన్ని విషయాలు నేను చెప్పాను కదా. పార్ట్ 1 అనేది నేను చెప్పాం, పార్ట్ 2 అంటే మిగతా అప్డేట్స్ కూడా ఆయన చెప్పినవి రెండింటిని దీంట్లో కవర్ చేద్దాం. ఇంచుమించు రెండు విషయాలు రెండు కలుస్తాయన్నమాట, అందుకే రెండు కలిపి అయితే నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. యాస్ సార్కి మన ప్రాబ్లమ్స్ గురించి కానీ మనకి ఏం కావాలనే దాని గురించి ఏ రకంగా షేర్ చేశారో మెసేజ్లు ఇవన్నీ దీంట్లో అయితే వాళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. వీడియో అనేది ఇంట్రెస్ట్గానే ఉండబోతుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫౌండర్స్ ఒకటి గమనించండి, చాలామంది పై కాయిన్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా రీసెంట్ కూడా. పై కాయిన్ అంటే పై నెట్వర్క్ అనే దాంట్లో చాలామంది అయితే చాలా సంవత్సరాలు బట్టి దాంట్లో ఫ్రీ మైనింగ్ అయితే చేస్తున్నారు. కానీ చాలామంది కేవైసీ అయితే ఇప్పుడు దాకా కంప్లీట్ చేసుకోలేదు అన్నమాట. కాబట్టి కేవైసీ ఎలా చేసుకోవాలి, దాంట్లో 6, 7, 8 స్టెప్స్ అనేవి ఎలా ఆన్ చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో స్క్రీన్ రికార్డ్ ద్వారా చేశాను. నేను రీసెంట్గా నేనైతే కేవైసీ చేశాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నా కొత్త ఛానల్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరైతే దాంట్లోకి వెళ్ళండి. 10 గంటలకైతే పై కాయిన్కి సంబంధించిన కేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి పై నెట్వర్క్ అనే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో రెఫరల్ ఐడి అని అడిగినప్పుడు GK looks కాదు గోపాల్ కృష్ణ 9515ని మొత్తం లెటర్స్ అన్నీ కలిపేవండి, ఓకేనా. అలాగిస్తే మీరు మైనింగ్ ఆన్ చేసుకోవచ్చు. ఓకే, మనం అది ఎలా రిజిస్టర్ చేసుకోవాలో తర్వాత చెప్దాం. మనం ముందు ఈ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇక మనకు ముందు క్రిస్ జాన్సన్ సార్ ఏం చెప్పారంటే, నీరజ్ జర్వీ సార్ కానీ, క్రిస్ జాన్సన్ సార్ కానీ, మన ధిల్లాన్ సార్ కానీ, మాడి డిగామ సార్ కానీ, వీరందరూ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో జరుగుతున్న కొన్ని విషయాలపై మన యాస్ సార్కి అయితే మెయిల్స్ అని పంపించడం జరుగుతుంది. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, వీళ్ళందరూ కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఏ ప్రాబ్లం వచ్చినా సరే వీళ్ళందరూ కలిసి మాట్లాడుకుని దేన్ని యాస్ సార్ దగ్గర తీసుకెళ్లాలో ఆ విషయాన్ని యాస్ సార్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సోషల్ మీడియాలో అంటే మనకు ఫేస్బుక్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, విచిత్రమైన పోస్టులు అంటే నవంబర్ 1 కల్లా అది వచ్చేస్తుందని చెప్పి అప్పట్లో హైలైట్ చేశారు. నవంబర్ నెలాఖరు కల్లా ఇంకోటి వచ్చేస్తుందని హైలైట్ చేస్తున్నారు. ఇలా ఈ రకంగా లేనిపోని విషయాలను హైలైట్ చేసి గ్రూపులో షేర్ చేయడం వల్ల చాలామంది ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అవ్వడము, మళ్ళీ కొద్దిగా లేట్ అవుతే కంపెనీని తిట్టుకునే పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే చెప్పేది యాస్ సార్ కాదు, పలానా డేట్ కల్లా వస్తుందని వాళ్ళ సొంతంగా చెప్తున్నారు అనమాట. కాబట్టి ఈ విషయాన్ని యాస్ సార్ దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. యాస్ సార్ అన్నారంట, త్వరలో ఖచ్చితంగా నేనైతే మన దగ్గరికి, మన ఫౌండర్స్ దగ్గరికి లైవ్ ద్వారా వస్తాను, వచ్చిన తర్వాత చాలా విషయాలపై మీకు క్లారిటీ అనేది ఇస్తానని కూడా మన యాస్ సార్ అయితే చెప్పడం జరిగిందంట. కాబట్టి యాస్ సార్ ఎప్పుడు వస్తారనే దాని గురించి మనం అయితే వెయిట్ చేద్దాం. వెయిట్ చేస్తే ఆయన ఏం చెప్తారు, ప్రాసెస్ మనకి ఏం ఆగినాయి, ఏం జరుగుతున్నాయి, మొత్తం అన్నీ క్లారిటీగా ఆయన చెప్పడానికి అయితే మనకి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మనకి క్రిస్ జాన్సన్ సార్ ఏం చెప్పారంటే, ప్రతి ఒక్కరూ ప్రజెంట్ చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నారని నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి డబ్బు అనేది చాలా చాలా అవసరం. ప్రస్తుతానికి మనం డబ్బులు తీసుకునే స్టేజీ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నామని కూడా క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. అదేవిధంగా చాలామందికి ఇంకా విత్డ్రాల్ ఆగే కదా, అంటే మీకు కానీ నాకు కానీ చాలామంది విత్డ్రాల్ పెట్టారు, విత్డ్రాల్ కూడా ఇంకా మనకి ఆగే, విత్డ్రా మనీ కూడా రావాల్సి ఉంది. ఇలా చాలా ఇబ్బందికరమైన వాతావరణం మనం అయితే ఉన్నాం. అయినా సరే ఎటువంటి ఇబ్బందికరమైన వాతావరణమైనా మళ్ళీ సరిచేసే యొక్క సత్తా మన యాష్ సార్కి మాత్రం ఉంది. తొందరలో యాష్ సార్ నుంచి మంచి గుడ్ న్యూస్ రావాలని మనమైతే ఆశిద్దాము. మనకి మంచి సక్సెస్ అనేది త్వరగా రావాలని మనం కోరుకుందాం అని చెప్పి ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ అయితే చెప్పడం జరిగింది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ దాని గురించి మనం వెయిట్ చేద్దాం, కొద్దిగా ఓపిక పట్టడానికి క్రిస్ జాన్సన్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఓకేనా ఫౌండర్స్, ఇక్కడ వరకు క్లియర్. ఇంకా ధిల్లాన్ సార్ ఏం చెప్పారు నిన్న మిగతా విషయాలను చెప్పుకున్నట్టయితే యాష్ సార్కి కొద్దిగా టైమే ఉంది. అంటే యాష్ సార్ ఏదైతే ప్రజెంట్ వర్క్ చేస్తున్నారో ఆ వర్క్కి మనం కొద్దిగా టైం ఇస్తేనే కదా ఆయన పర్ఫెక్ట్గా దాన్ని తీసుకురాగలరు. ఎందుకంటే గతంలో మనం తెచ్చిన కొన్ని ప్రోడక్ట్స్ కానీ ఆ పేమెంట్ స్ట్రక్చర్లో కొన్ని విషయాలు కానీ మనకు కొన్ని ఇబ్బందులు పెట్టినాయి, మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అటువంటి ఇబ్బందులు రాకూడదని ఇప్పుడు యాష్ సార్ దగ్గరుండి మరి అవన్నీ చూసుకుంటున్నారన్నమాట. ఎందుకంటే ఇదివరకు ఆయన పర్టికులర్గా ఆయన దగ్గర కూర్చొని చూసుకోలేదు, వేరే వాళ్ళ మీద నమ్మకంతో మొత్తం వాళ్ళకి అప్పు చెప్పడం, వాళ్ళకి ఇష్టం వచ్చిన రకంగా చేయడం, కొన్ని రకాల ప్రాబ్లమ్స్ రావడం అనేది జరిగినాయి. ఇప్పుడు ఆ రకంగా జరగకూడదని యాష్ సార్ దగ్గరుండి మరి అవన్నీ చూసుకుంటున్నారన్నమాట. చూసుకొని ఏ ప్రోడక్ట్ ఎలా తేవాలి, దాంట్లో ఏ ఫీచర్స్ ఉంటే బెటర్గా ఉంటాయి, ఏ ఫీచర్స్ తీసేయాలి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే వైఎస్లో చాలా రకాల ఆప్షన్స్ తీసేశారు. ఎందుకంటే ప్రజెంట్ అవన్నీ మనకు వర్క్ అవ్వడం వల్ల, వర్క్ అవ్వలేని ఆప్షన్స్ ఉంచడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు కాబట్టి ప్రజెంట్ అవన్నీ తీసేసి వర్క్ అయ్యే ఆప్షన్స్ మాత్రం మనకు ఉంచారు. మిగతా ఆప్షన్స్ అక్కడ మన కోసం రెడీ చేస్తున్నారు అనమాట. ఈ రకంగానే ప్రతి ఒక్కదాన్ని మన యాష్ సార్ బ్యాక్ వెళ్ళి అంటే వెనక్కి వెళ్ళి మళ్ళీ వాటిని సరి చేసుకుంటూ వస్తున్నారన్నమాట. కాబట్టి మనం కొద్దిగా ఆయన ఏం చెప్తారనే దాని గురించి కొద్దిగా వెయిట్ చేయాలి. ఓకేనా, ఆయన కొద్ది టైం ఇస్తే అయినా ఖచ్చితంగా మనకు మంచి విషయాల్ని చెప్తారని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ చెప్పారు. అలాగే ONPASSIVE అనేది ఎక్కడికి పారిపోదు, ఇంకా బెటర్గా బిగ్గర్గా మన ముందుకు ఖచ్చితంగా వస్తుందని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ మరొకసారి చెప్పారు. అలాగే ఇప్పటికి కూడా ఇంకా మీకు కంపెనీ మీద నమ్మకం ఉంటే ఇప్పటికి కూడా మీరు వెళ్ళి లీగల్గా కంపెనీ మీద కేసు వేసుకోవచ్చని చాలాసార్లు ఈ వీడియోలో చాలాసార్లు అయితే నేనైతే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ఎవరికి ఏ కష్టం వచ్చినా అంటే ONPASSIVE ఫౌండర్స్కి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే ఖచ్చితంగా నేనైతే నిలబడతాను. ఎందుకంటే మన కంపెనీలో ఎటువంటి ప్రాబ్లం రాదు. ఒకవేళ అటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా నేనైతే మీ ఇండియన్ ఫౌండర్స్ అందరి గురించి, మన ఫౌండర్స్ అందరి గురించి ఖచ్చితంగా నిలబడతాను, చచ్చేదాకా మీతో తోడుగా ఉంటానని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే చెప్పారు. అదేవిధంగా మనకి డబ్బులు రావా అంటే డబ్బులు రావని కాదండి, ఇక్కడ మనకి 2023 సెప్టెంబర్లోనే మనకి కంపెనీ అనేది పూర్తిగా స్టార్ట్ అవ్వాల్సింది. అంటే మనందరూ తెలిసిందే కదా, సెప్టెంబర్ 2లో మనం అయితే ప్యాకేజీలు తీసుకున్నాం 2023లో. దాని తర్వాత అక్టోబర్లో చాలామందికి విత్డ్రాలు కూడా స్టార్ట్ అయినాయి. కానీ మన ఎంప్లాయీస్లో కొంతమంది చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల మన జర్నీ మొత్తం స్టక్ అయిందన్నమాట. మనం స్టక్ అయిపోయి అక్కడి నుంచి కదలలేకుండా దాదాపు ఒక సంవత్సరం అయితే గడిచిపోవడం జరిగింది. ఈ రకంగా జరిగింది కాబట్టి మన కంపెనీ అనేది ప్రజెంట్ పెండింగ్లో ఉందన్నమాట. అలా అని చెప్పి కంపెనీ ఎక్కడికి పారిపోయే కంపెనీ కాదు కాబట్టి ఎంతకాలం ఉన్నా సరే ఎప్పుడూ కంపెనీ వెనక్కి తిరగలేదు. నిజంగా కంపెనీ పారిపోయేదైతే ఇంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు, ఎప్పుడూ పారిపోయేది. కాబట్టి కంపెనీ పారిపోయే కంపెనీ కాదు. యాష్ గారి మీద నమ్మకంతో ఉండండి, అలాగే నా మీద నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా మీకు మేము ఎప్పుడూ ఇబ్బంది పెట్టము, మీకు ఎప్పుడు మేము ప్రాబ్లమ్స్ తీసుకురామని చెప్పి ధిల్లాన్ సార్ ఒకటికి రెండు సార్లు మనకి ఆ యొక్క వీడియోలో చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది యూట్యూబర్లు వాళ్ళకి తెలిసి తెలియని నాలెడ్జ్తో డేట్స్ అని పర్టికులర్గా చెప్పి, అంటే పలానా డేట్ కల్లా ఇది వస్తుంది, పలానా డేట్ కల్లా అది వస్తుందని డెడ్ లైన్ ఇచ్చేస్తున్నారు. మీరు చూసినట్టయితే మళ్ళీ నేను ఎవరినైనా అన్నానంటే అన్నానని ఫీల్ అవుతారు కొంతమంది ఫౌండర్స్. మరి వాళ్ళకి మీరు ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు, కానీ నేను రియల్గా ఎవరు చెప్తున్నారో వాళ్ళకి మాత్రం నేను ఫ్యాన్స్ అండి, అంతేకాని మిగతా వాళ్ళకి ఎవరైనా సరే నేను నెగిటివ్ లెక్కే అనుకోవచ్చు మీరు, ఓకేనా. కాబట్టి పలానా యూట్యూబర్ ఎవరో కొత్త యూట్యూబర్లు వచ్చారు సార్, నవంబర్ కల్లా విత్ డ్రా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే ఎస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని పెడుతున్నాడు. నవంబర్ కల్లా కంపెనీ వచ్చేస్తా అంటే ఎస్ వచ్చేస్తుంది అని పెడుతున్నాడు. ఆయనకి ఎలా తెలుసండి? ఎలా తెలుస్తుంది ఆయన్ని? కంపెనీలో యాస్ సార్ చెప్పింది, ధిల్లాన్ సార్ చెప్పింది, క్రిస్ జాన్సన్, రెడ్ రెఫరను ఎవరో చెప్పింది, వీళ్ళకి మాత్రం ఎలా తెలుస్తున్నాయి? వాళ్ళకి ఏమి తెలియదు. తెలియదు అని కవర్ చేసుకోవడానికి మళ్ళీ తెలియదు అని చెప్తే తిట్టుకుంటారని చెప్పి మీరు తెలుసు అని చెప్పి ఇష్టం వచ్చిన డేట్లు టయాలు అయితే చెప్తున్నాను. నేను చాలా గమనిస్తానండి. నేను యూట్యూబర్నే అని చెప్పి నాకు కొమ్ములు వచ్చేసి నేను కాదు, నేను ప్రతి ఒక్క యూట్యూబర్ని గమనిస్తాను. ఎవరు ఎలా చెప్తున్నారు, ఎవరు రైట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ఎవరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అన్నీ నేను చెక్ చేస్తాను, హిందీలో కానివ్వండి, తెలుగులో కానివ్వండి. అలా అని చెప్పి డైలీ వాళ్ళు చూడండి, ఎందుకంటే టైం వేస్ట్. వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉందనుకోండి మనం డైలీ చూడొచ్చు, సబ్జెక్ట్ లేని వాళ్ళ గురించి మనం డైలీ చూసినా మనకు టైం వేస్ట్ తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి ఎవరైతే డేట్లు టయాలు మెన్షన్ చేసి మీకు వీడియోలు చేస్తున్నారో అటువంటి వాళ్ళని చూడకపోవడం బెటర్. ఎందుకంటే మీరు ఏదో ఆశతో వాళ్ళు బాగా చెప్తున్నారని చెప్పి వాళ్ళ డేట్లో టయాలో డబ్బులు ఎక్కువ చెప్తున్నారని చెప్పి వాళ్ళు చెప్పే మాటలకి అట్రాక్ట్ అయ్యి మీరైతే వీడియోలు చూస్తున్నారు. కానీ రియాలిటీలో అవన్నీ జరగవు. అవి వేరే, రియాలిటీ అనేది వేరే ఉంటుంది, అది వేరే ఉంటుంది అన్నమాట. తర్వాత మళ్ళీ మీరే ఇబ్బంది పడడానికి ఛాన్సెస్ ఉంది, ఓకేనా. కాబట్టి అటువంటి యూట్యూబర్ని స్కిప్ చేసిన డేట్లు టయాలు చెప్పే వాళ్ళని పట్టించుకోవద్దు. వాళ్ళు సొంతంగా చెప్తున్నారు కానీ వాళ్ళకి ఎటువంటి నాలెడ్జీ లేదు. ఇక్కడ ధిల్లాన్ సారే చెప్తున్నారు కదా, ధిల్లాన్ సార్కి తెలియదు వాళ్ళకి ఎలా తెలుస్తుంది, ఓకేనా. ఓకే, అది లైట్ తీసుకుని దాని తర్వాత ఎవరైతే కంపెనీ మీద నమ్మకంతో ఉన్నారో వారందరినీ ఖచ్చితంగా కంపెనీ ఎప్పుడు కూడా వాళ్ళకి దోకా చేయదు, అంటే వాళ్ళకి ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టదని చెప్పి ఇక్కడ మనకైతే ధిల్లాన్ సార్ చెప్పారు. అదేవిధంగా ప్రజెంట్ ఎవరైతే కంపెనీ మీద లాయల్గా ఉన్నారంటే కంపెనీని ఇష్టపడి కంపెనీలో వర్క్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ప్రజెంట్ మన కంపెనీలో వర్క్ చేస్తూ ఉన్నారు. మిగతా స్టాఫ్ అందరూ కూడా కంపెనీలో ప్రజెంట్ లేరు అని కూడా ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే క్లారిటీ ఇచ్చారు. అలాగే ఇంకో ఉదాహరణ కూడా ఇచ్చారు. కంపెనీలో స్టాఫ్ ఉంటారా లేదా అనేది కంపెనీ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే ట్విట్టర్లో మనకి గతంలో చాలామంది అయితే ట్విట్టర్లో ఉండేవాళ్ళు ఎంప్లాయీస్, కానీ ఎలాన్ మస్క్ వచ్చిన తర్వాత ట్విట్టర్ పేరుని ఎక్స్ చేశారు. దాంట్లో దాదాపు 90% మంది టీంని, అంటే ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరినీ రిమూవ్ చేయడం జరిగింది. అంటే స్టాఫ్ని 90% మంది దాకా రిమూవ్ చేయడం జరిగింది. కేవలం 10% స్టాఫ్ మాత్రం ఇప్పుడు ట్విట్టర్లో వర్క్ చేస్తూ ఉన్నారు. అంటే ట్విట్టర్ అంటే ఇప్పుడు మనకి ఎక్స్ కదా, ఎక్స్లో వర్క్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎలాన్ మస్క్ లాంటి వ్యక్తులు కూడా ఇంతమంది స్టాఫ్ని ఎందుకు తీశారంటే ఎక్కువ మంది స్టాఫ్ ఉండడం వల్ల కొన్ని రకాల ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ అవుతాయి. కాబట్టి తక్కువ మంది స్టాఫ్తో మంచిగా వర్క్ చేయించుకుంటే ఆ వర్క్ పర్ఫెక్ట్గా ఉంటుందని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సారే చెప్పారు. ఓకేనా ఫౌండర్స్, మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది కేవలం మూడే మూడు స్టెప్స్ మాట. ఒకటి, ఆఖరికి నేనైనా సరే నా సొంతంగా డేట్లు చెప్తే మీరు నమ్మాల్సిన అవసరం లేదు, ఓకేనా. అలాగే నేను ఎప్పుడు చేయమని చెప్పినా నా సొంతానికి చెప్తానని చెప్తా, అని ఈ మధ్యలో నేను డేట్లు చెప్పట్లేదు అనుకున్న తర్వాత విషయం. కాబట్టి మిగతా వాళ్ళు ఎవరైనా సొంతంగా డేట్లు చెప్పి వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్తే అది మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ లీడర్ కూడా ప్రజెంటు పర్టికులర్గా ఒక డేట్ కల్లా మనకి అమౌంట్లు వస్తాయని, విత్డ్రాలు వస్తాయని, కంపెనీ లాంచ్ అవుతుందని, ప్రొడక్ట్ వస్తుందని చెప్పలేకపోతున్నారు, ఓకేనా. రెండో పాయింట్, ఒకవేళ మీకు ఇంకా కంపెనీ మీద నమ్మకం లేకపోయినా ఇబ్బంది ఉన్నా సరే మీరు ఖచ్చితంగా లీగల్గా కంపెనీ మీద కేసు వేసుకోవచ్చు. ఎందుకంటే యూఎస్లో కేసు పడినా, ఇండియాలో కేసు పడినా, ఎక్కడ కేసు పడినా కంపెనీ జెన్యూన్గా ఉన్నంతకాలం మీరు కంపెనీని ఏమీ చేయలేరని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ చెప్తున్నారు. ఇది నేను చెప్తుంది కాదండి, ఆయన చెప్తుంది. కావాలంటే ఆయన వాయిస్ మీరు వినొచ్చు. మళ్ళీ నేనేదో ఆ మోటివేషన్ స్పీకర్ లాగా మోటివేషన్ అయితే మీకు చేయడం లేదు. అక్కడ ఏం చెప్తున్నారు అది మాత్రం నేను ట్రాన్స్లేట్ చేసి చెప్తున్నాను అనమాట తెలుగులో, ఓకేనా. అది రెండో పాయింట్. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే, యాజ్ సార్ కొద్దిగా టైమే ఉండయా అని చెప్పి ధిల్లాన్ సార్ అడుగుతున్నారు. ఎందుకంటే టైం ఇవ్వకుండా మళ్ళీ మనం కంగారు పడి అప్పట్లో కూడా ప్యాకేజీలు ఇంకా పూర్తి అవ్వకుండా, అంటే ప్రోడక్ట్ సరిగ్గా రెడీ అవ్వకుండా ప్యాకేజీలు ఇవ్వాలి ప్యాకేజీలు ఇవ్వాలని చెప్పి చాలామంది అయితే కంగారు పెట్టడం జరిగింది అప్పట్లో యాజ్ సార్ని కొంతమంది వ్యక్తులు. దానివల్ల ఆయన కంగారుగా తేవడం, పేమెంట్ స్ట్రక్చర్ కూడా కంగారుగా తేవడం, విత్డ్రాలు కూడా కంగారుగా తేవడం, ఇవన్నీ హడావిడి హడావిడిగా జరగడం వల్ల మొత్తం అన్నీ అయ్యి ఆగిపోవడం జరిగింది. ఈసారి కంగారు పడకుండా కొంచెం నిదానంగా, బండి నిదానంగా వెళ్ళడమే, స్లో స్పీడ్గా వెళ్ళడం అనేది కాదుగా మనకు కావాల్సింది గమ్యానికి చేరుకుందా లేదనేది మనకు కావాలి. కాబట్టి గమ్యానికి చేరుకోవాలంటే మనం కొంచెం నిదానంగా వెళ్ళడమే బెటర్, ఓకేనా. కాబట్టి మన కంపెనీ అనేది ప్రజెంట్ ఆ స్టేజ్లో ఉంది కాబట్టి కొద్దిగా టైం ఉండి ఖచ్చితంగా మన వేస్తారు. ప్రజెంట్ ఏ ప్రాబ్లమ్స్లో మన కంపెనీ జరిగింది, సారీ కంపెనీలో ప్రాబ్లమ్స్ ఏం జరిగినాయి, ఎటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటకు వచ్చామో, అలాగే మనకి తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది ఖచ్చితంగా మనకి తొందరలో వచ్చి ఆయన చెప్పడానికైతే అవకాశాలు ఉన్నాయని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ కానీ అక్కడ క్రిస్ జాన్సన్ సార్ కానీ చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి కొద్దిగా వెయిట్ చేద్దాం, మన యాస్ సార్ యొక్క అప్డేట్ కోసం మనం వెయిట్ చేద్దాం. ఖచ్చితంగా ఆయన మనకి ఏదో ఒక మంచి సమాచారాన్ని ఇవ్వాలని మనం కూడా ఆ దేవుణ్ణి కోరుకుందాం, ఓకేనా ఫౌండర్స్. ఇక్కడ వరకు మీకు క్లియర్ అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. అలాగే పై కేవైసీ గురించి తెలుసుకోవాలి, ఎలా కేవైసీ చేసుకోవాలి ఇంటి దగ్గర నుంచి అంటే నేను వీడియో పెడతాను నా రెండో ఛానల్లో, 10 గంటలకు ఆ ఛానల్లో వీడియో వస్తుంది, చెక్ చేసేయండి, ఓకేనా. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పై నెట్వర్క్ అనేది ప్లే స్టోర్లో మీరు డౌన్లోడ్ చేసుకొని రెఫరల్ అడుగుతుందన్నమాట. అంటే రెఫరల్ ఎవరు మీరు ఇస్తారంటే అక్కడ గోపాల్ కృష్ణ అని చెప్పి మొత్తం టైప్ చేసి 9515 మొత్తం టోటల్గా టైప్ చేయాలన్నమాట. టైప్ చేసిన తర్వాత మీరైతే ఇచ్చుకోవచ్చు, ఓకేనా ఫౌండర్.